ఇక్కడ మీకు కనిపిస్తుంది కందికొండ గుట్ట జాతర. అక్కడ కనిపించే జనమంతా కందికొండ గుట్టను ఎక్కుతున్న వాళ్ళే. ఇది ప్రతి కార్తీక పున్నమి రోజున ఈ జాతరను చేస్తూనే ఉంటారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వెలిశాడు. ఈ గుట్టను నేను త్రీ టైమ్స్ ఎక్కాను. ఎంత బాగుంటుందంటే అక్కడ నుంచి వ్యూ చూసినప్పుడు చాలా సూపర్గా ఉంటుంది. అక్కడ ఫుడ్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి. బట్ మనం కాలినడకలనే ఆ గుట్టను ఎక్కాలి. ఇది ప్రతి సంవత్సరం చేస్తారు ఈ జాతర. ఇది మాకు approximately twenty or twenty five kilometers ఉంటుంది మహబూబాబాద్ నుండి. ఒకవేళ మీకు ఈ గుట్ట గురించి, ఈ జాతర గురించి ఏమైనా తెలుసుంటే నా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please subscribe my channel.